జగ్గంపేట గ్రామ దేవత శ్రీ రావులమ్మ తల్లి జాతర మహోత్సవాలు సంక్రాంతి పండుగను పురస్కరించుకుని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గురువారం జగ్గంపేటలోని గెద్దపేటకు చెందిన కమిటీ పెద్దలు సంబర మహోత్సవాలు నిర్వహించారు. జాతర అనంతరం ప్రతి వీధిలోనూ సంబర మహోత్సవంలో శక్తి వేషాలు, కాళికా నృత్యాలు, పెద్ద పులి, గరగలు తదితర బండ్ల వేషాలు నిర్వహించారు. ఈ సంబర మహోత్సవంలో ఆనవాయితీలో భాగంగా పెద్దలు కోటి వేషాన్ని అలంకరించి పలువురిని ఆకర్షిస్తారు. సంబరాన్ని తిలకించేందుకు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
అమ్మ సంఘం కోసం ఢిల్లీకి తెలిసినోడి అంత తెలిసినోడి వెళ్ళే అమ్మల్లా ఈ సభకు చేగిని.